శ్రీ మహాగణాధిపతయ్య నమ ఐం మహా సరస్వతీ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ మహాశివరాత్రి పర్వదినము రాబోతు ఉన్నది మహాశివరాత్రి అనంగానే మామూలుగా ప్రతివాళ్ళము పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర లేదా టెంకాయలు లేదా పొప్పలిపోండం ఇలా ఏవో కొన్ని తీసుకొని పరమేశ్వరుడి దేవాలయానికి వెళతాం సహజంగా అంటే అభిషేకానికి ఇవ్వటము సరే అంతా అయిన తర్వాత తీసుకుంటామని కొంతమంది లేకపోతే అక్కడ కూర్చొని ఆద్యంత పర్యంతము ఉండి ప్రసాదం తీసుకోవటము తీర్థం తీసుకోవటము అభిషేకం చేయించుకోవటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి సహజం అయితే మనము పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఏమి తీసుకువెళితే మనకు శీఘ్ర ఫలితాలు వస్తాయి అది కూడా అందరికీ అనుకూలవంతమైనటువంటివి చిన్నవాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు అనుకూలమైనటువంటివి ఉండాలి మరి అందరికీ చాలా ఈజీగా ఉండేటువంటివి ఉండాలి ఈ రోజుల్లో ప్రతిదీ కూడా డబ్బుతో కూడినటువంటి పని మరి పూర్వం అంతా కూడా ఎలా చేసుకునేవాళ్ళు ఇంత ఇది లేవు కదా మరి ఆనాడంతా ఎలా చేసేవాళ్ళు అంటే అందుకనే భగవంతుడు ఎప్పుడూ కూడా సులభుడు ఎవ్వరికైనా పరమేశ్వరుణ్ణి పరమేశ్వర అని పిలవంగానే పలికేటువంటి దయాడు అని పేరు ఆయన బోళాశంకరుడు ఓం శివాయ అనేటువంటి శివ పంచాక్షరిని గనక మనం చదివినాము అంటే చాలు పరమేశ్వరుడు ఎంతో తృప్తి చెందుతాడు అనేటువంటిది ఉన్నది అని ఇంట్లో ఉత్సవం కూడా చేయొచ్చు కదా అని అనుకోవచ్చు అలా చేసుకునే వాళ్ళు ఉంటారు కానీ వెళ్ళాము అనుకోండి మనకు ఒక ఆత్మతృప్తి అక్కడ ఒక ఆనందం గుడికి వెళ్ళి మనము పూజ చేసుకోవటము అనేటువంటిది మన కర్తవ్యం మనము నిత్య కర్మలలో భాగముగా మనము చేసుకోవలసినటువంటి విధి విధానాలకు అనుకూలముగా మనం ఎప్పుడైతే చేసుకుంటామో మనకు కాదు మనము తల్లిదండ్రుల కోరిక ఎవ్వరికైనా ఏముంటుంది పిల్లలకు రేపు భవిష్యత్తులో బాగా ఉండాలి వాళ్లకు ఎంతగానో అనుకూలించాలి అన్ని రకాల బాగుండాలి అనేటువంటి కోరికతో మనం ఏవేవో చేసుకుంటాం అన్ని పిల్లలకు పెళ్లిళ్ళు కావాలన్నా చాలా కాలమైంది పెళ్లిళ్ళు కావడం లేదు అనుకున్నా ఉద్యోగం రాలేదు అనుకున్నా లేదా మంచి ఉన్నతమైనటువంటి స్థితి కలగలేదు అనుకున్నా ఎన్నో ఇంట్లో సమస్యలు ఉన్నాయి సమస్యలు ఒక్కొక్కటి తీరాలి అని అనుకున్నా అంతేకాకుండా రుణ బాధలు తీరాలి అన్నా కోర్టు పరమైనటువంటివి ఏవైనా సమస్యలు ఉంటే తీరాలి అనుకున్నా ఇలా ఒక్కటేమిటి దేనికైనా మనకు ముందు భగవంతుడు స్వామి నాకేమిటి ఈ పరీక్ష నేనేం తప్పు చేశాను అని అనుకుని భగవంతుడే గుర్తొస్తాడు మనకు అందున మహామహి మహిమాన్వితమైనటువంటి మహాదేవుడి యొక్క మహాశివరాత్రి ఈ పర్వదినమునాడు ఎవరు ఏ రాశి వాళ్ళు ఏమి చేసుకుంటే మేలు జరుగుతుంది అనేటువంటివి నేను తెలియజేస్తాను ఖచ్చితంగా ఇవి చేసి చూడండి మీకు ఎంతో కొంత మేలు నూటికి నూరు శాతం జరిగి తీరుతుంది భగవంతుడికి ఏది చేసినా తప్పకుండా తీరుతుంది గాక మొదటగా మేషరాశి మరి మేషరాశికి వృశ్చిక రాశికి కూడా ఈ రెండు రాసుల వాళ్లకు ఒకటే గ్రహం అధిపతి ఎవరు కుజుడు కనుక మేషరాశి వాళ్ళు ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఇద్దరూ కూడా పరమేశ్వరుడికి ఏమి చేస్తే మేలు జరుగుతుంది అంటే కుంకుమతో కుంకుమ నీళ్లతో అభిషేకము చేయించుకుంటే మేలు జరుగుతుంది అంటే మీరు కుంకుమ తీసుకుపోవడము అక్కడ స్వాములకు ఇస్తే ఆ కుంకుమ మీరు ప్రసాదిస్తేనే చాలు కుంకుమ నీళ్లతోనే అంటే మీకు చేసేటప్పుడు అక్కడ వాళ్ళ వసతి ఉండొచ్చు ఉండకపోవచ్చు కానీ ఎక్కువ శాతము మనం కుంకుమ ప్రసాదిస్తే పరమేశ్వరుడు పరమేశ్వరుడి మీద అలా మీరు కుంకుమ చల్లి నమస్కారం చేసుకున్న పుణ్యమే అనేటువంటిది ఉన్నది వీటన్నిటితో పాటు మరి ఇది సగపబి అంటున్నారు కదా గురువు గారు మరి పాలు పెరుగు తేరే నెయ్యి చక్కెర చక్కెర పంజామృతాలు అరటిపళ్ళు ఇవన్నీ అక్కర లేదా అని అనవచ్చు అవి కూడా తీసుకెళ్ళవచ్చును మీ శక్తి అనుసారం కానీ ఇవి ఎక్కువ మోతాదుతో ఎప్పుడైతే మీరు తీసుకువెళ్లి చేయించుకుంటారో ఖచ్చితంగా మేలు జరుగుతుంది ఇంకా కొంతమంది చేసుకునేటువంటి అవకాశము ఉన్నవాళ్ళు మనకు స్తోమత భగవంతుడు ఇచ్చినటువంటి వాళ్ళు ఇంట్లోనే అర్చక స్వాములను పిలిచి ఇంట్లో కనుక అభిషేకము చేయించుకున్నారు అంటే తప్పకుండా ఇంకా మేలు జరుగుతుంది గాక అంటే మనము చేసుకునేటువంటి దాంట్లో ఉంటుంది ఎప్పుడు కూడా మనము ఏటికి ఎంత పాత్ర తీసుకు వెళితే అన్ని నీళ్లు వస్తాయి అందుకనే పుణ్యము అనేటువంటిది చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా అని అంటారు ఆ మహాదేవుడికి ఏమి ఎటు ఏ రకంగానూ స్వామికి సమర్పించుకోలేని వాళ్ళు ఒక చెంబుతో మట్టి పాత్రతో నీళ్లు తీసుకువెళ్లి పరమేశ్వరుడి మీద హర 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 అని పోసినా కూడా పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు అని శాస్త్రము చెప్పుతున్నది అందువలన శక్తి ఉండి నేను మట్టి పాత్రలో నీటి మాత్రమే పోస్తాను అంటే నీకు ఫలితం ఎంత రావాలనో అంతే వస్తుంది శక్తి లేనివాడు పోసినాడు అంటే అప్పుడు కూడా పరమేశ్వరుడు అతనికి అతని భక్తికి మెచ్చి ఎంత ఇవ్వాలనో అంత ఇస్తాడు గాక అందుకని ఈ మహాశివరాత్రి పండుగ రోజు ఈ పర్వదినాన మీరందరూ కూడా ఈ చెప్పిన విధముగా చేసుకొని మీరు పాటించి చూడండి ఇవి ఏమి పెద్ద గొప్ప విషయాలు ఏమి కాదు కదా అందరికీ అందుబాటులో ఉండేది కదా మనము కొంచెం శ్రద్ధ వహించి ఎప్పుడైతే చేసుకుంటామో ఖచ్చితంగా భగవంతుడు మీకు మేలు చేస్తాడు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు మామూలుగా మనము శివాలయాలకు వెళతాం శివాలయాలకు వెళ్ళేటువంటి ప్రతివాళ్ళము కూడా మనం ఏం చేస్తాము అంటే పరమేశ్వరుని లింగాన్ని ఆరాధించి కాయా కర్పూరము ఏదో ఇచ్చి పరమేశ్వరుడికి రుద్ర నమక చమకాలతో అభిషేకము చేయించుకొని మన వాటికి మనం వస్తూ ఉంటాం అయితే ఇక్కడ ఒక చిన్న రహస్యం ఉంది పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుడు మనల్ని నిజంగా కూడా కరికరించి మనకు మేలు చెయ్యాలి అంటే మనం ఎంత తీసకపోయినాము పరమేశ్వరుడికి ఏమి తీసకపోయినాము అనేటువంటిది పక్కకు పెడితే పరమేశ్వరుడి ముందు ఉండేటువంటి నందీశ్వరుణ్ణి మొట్టమొదట మనము నిజంగా కూడా నందీశ్వరుడికి నమస్కారం చేసుకోవాలి మొదట అందుకే నందీశ్వరుడు నందీశ్వరుడు అని ఎందుకన్నారు అంటే పరమేశ్వరుడి దగ్గర పరమ భక్తుడు నంది మామూలుగా మనము పరమేశ్వరుణ్ణి చూడాలి అని అంటే నంది రెండు కొమ్ములలో నుంచి మనం చూడటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది చాలా శివాలయాల్లో అలా కొంతమంది మొదట పెద్దలా పాటించేవాళ్ళు ఎందుకంటే పరమేశ్వరుడు యొక్క వరము పొందినాడు నందీశ్వరుడు ముందు నిన్ను నీ ద్వారానే నన్ను అనేటువంటి మాట ఇచ్చాడు అని అదే చిదంబరంలో చిదంబరేశ్వరుడు అని పరమేశ్వరుడి యొక్క దేవాలయం ఉన్నది నందీశ్వరుడు నంది త్వరగా స్వామి అనుగ్రహం కోసం వెళ్ళాలి అని అనుకుని తయారై వెళుతూ ఉంటే యజమాని నువ్వు త్వరగా సేద్యము ముగించిరా ఇదంతా తీసుకోవాలి పరీక్ష పెట్టాడట అయ్యో శివుణ్ణి దర్శించుకోలేకపోతున్నానే నేను అని ఆ యజమాని చెప్పినటువంటి మాట కాదనలేక సైత్యమంతా చేసి పరమేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళాడు ఆ సమయానికి వెళ్ళేటప్పటికి సమయం అయిపోయింది అని అక్కడ ఉండేటువంటి పూజారి తలుపులేసేశాడంట చాలా బాధపడ్డాడు నందీశ్వరుడు నేను అంత దూరం నుంచి నా యజమాని ఏదో ఆనందిస్తే నేను వెళ్ళి అక్కడంతా కూడా చేసుకుని వచ్చేటప్పటికీ ఆలస్యం అయిందే పరమేశ్వరుని నేను ధ్యానించుకోలేకపోతేనే అనేటువంటి భావనతో చాలా బాధపడుతుంటే అప్పుడు సాక్షాత్తు ఒక జ్యోతి రూపంలో పరమేశ్వరుడు ఆయనకు అనుగ్రహించినాడు అనేటువంటి దానికి ఒక కథ ఉన్నది అందుకని నందీశ్వరుడు అంటే ఆయనకు ఆయన్ను నమ్ముకొని ఆయనే సర్వస్వము పరమేశ్వరుడే జీవితం అని నందీశ్వరుడు అక్కడ ఉంటారు ఆయన దగ్గర అందుకనే మనము ముందు నందీశ్వరుణ్ణి గనక దర్శించుకొని పూజించుకున్నాము అంటే ఖచ్చితముగా పరమేశ్వరుడు మనకు అనుగ్రహము ఇస్తాడు అనేటువంటిది మనం గ్రహించాలి మనం వెళ్ళి ముందు ఆలయంలోకి వెళ్ళగానే మనం ఏదో మామూలుగా లింగాకారంలో ఉండేటువంటి పరమేశ్వరుని దర్శించుకొని మనం అబ్బాయి శివలింగానికి మనం పూజ చేసుకున్నాం వచ్చినామని వస్తూ ఉంటాం దేవాలయాలలో హారతి ఇచ్చేటప్పుడు కూడా పరమేశ్వరుడికి హారతి ఇచ్చి మళ్ళీ నందీశ్వరుడి వైపు తిరిగి ఒకసారి ఇచ్చి మళ్ళీ అక్కడ పరమేశ్వరుడికి హారతి ఇచ్చిన తర్వాత భక్తులకు ఇస్తూ ఉంటారు అర్చక స్వాములందరూ కూడా నందీశ్వరుడి యొక్క ప్రాధాన్యత అంతా ఇంత కాదు అందుకనే ఆయన నంది ఈశ్వర అని పేరు వచ్చినది ఇంకెవరికి ఆ పేరు రాలేదు చూడండి అంత పరమభర్త క్లేసుడు ఆయన పరమేశ్వరుడి దగ్గర అందుకని స్వామివారి నిర్మాల్యము అదంతా కూడా తీసేస్తే పడేయొద్దండి అది నాకు కావాలి అని స్వామి అనుగ్రహముతో పొందాడు నందీశ్వరుడు అంటే తథాస్తు అన్నాడంట పరమేశ్వరుడు మామూలుగా నిర్మాణ్యము పడేస్తాం మనం అలా కాదు నందీశ్వరుడు అది నాకు కావాలంటే స్వామివారి యొక్క ప్రసాదము నాకు కావాలి అని అలా కోరిక కోరుకున్నాడు ఆయన అందుకని అలా ఎందుకు ముందు నీకు పూజలు చేసిన తర్వాతనే మీ దా నుండి నేను నీ ద్వారా నేను అనేటువంటి అనుగ్రహము పరమేశ్వరుడు ఇచ్చిన దాని వలన ఆ నందీశ్వరుడి యొక్క రెండు చెవుల మధ్యలోను కొమ్ముల మధ్యలోను మన పరమేశ్వరుణ్ణి దర్శించుకుంటే పుణ్యఫం అనేటువంటిది ఎన్నో జన్మల పుణ్యఫలముగా మనకు భగవంతుడు మనకు అనుగ్రహాన్ని ఇస్తాడు అనేటువంటిది ఉన్నది అందువలన అందరూ కూడా నందీశ్వరుణ్ణి వీరందరూ కూడా శ్రద్ధగా నందీశ్వరుడి యొక్క ఆయన తల మీద ఉండేటువంటి రెండు కొమ్ముల మధ్య చెవుల మధ్య నుండి పరమేశ్వరుని దర్శించుకుని ఆ పుణ్యమైనటువంటి దీన్ని అందరూ కూడా పొందుతారు పొందవలసినదిగా తెలియజేస్తూ జయోస్